తెలంగాణలో ప్రముఖ ప్రసిద్ధి చెందిన యూనివర్సిటీ osmania university. ఈ యూనివర్సిటీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు సంవత్సరంలో పునాది రాయి వేయబడి పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరంలో ఆర్ట్స్ కాల్ కాలేజ్ ప్రారంభం కావడం అనేటువంటిది జరిగింది. ఇటీవల ఈ ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు, ధర్నాలు, నినాదాలు నినాదాలతో osmania university దద్దరిల్లడం మళ్ళీ ప్రారంభమైంది. దీనికి గల ముఖ్య కారణం తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి వివిధ బీసీ సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు చేపట్టినటువంటి బీసీ ఉద్యమం ఉస్మానియా యూనివర్సిటీని మళ్ళీ తాకింది. ఉస్మానియా యూనివర్సిటీలోని విద్యార్థుల చేత ఈ రాష్ట్రంలో ఎన్నో ఉద్యమాలు ప్రారంభమైనాయి. ఇదే గడ్డపైన వందేమాతర ఉద్యమం, ముల్కీ ఆందోళనలు మరియు తెలంగాణ ఉద్యమాలు ప్రముఖ విద్యార్థులు చేసినటువంటి ఉద్యమాలుగా భావించవచ్చు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వందే మాతర ఉద్యమం ప్రారంభమైంది. ఈ హాస్టల్లో వందే మాతరం పాడటమును నిషేధాన్ని ధిక్కరించి విద్యార్థులు నిజాం ప్రభుత్వం ప్రభుత్వమునకు వ్యతిరేకంగా వారు నిరసన తెలపడంతో నిజాం ప్రభుత్వం వారిని బహిష్కరించి విద్యా విధానాన్ని కొనసాగించడం జరిగింది. అయితే దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత నిరసనలు, సంఘీభావ ర్యాలీలు, చర్యలు అనేటువంటివి జరగడం ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఏర్పడినటువంటి ఒక ఉద్యమం వందే మాతర ఉద్యమమే అన్ని ఉద్యమాలకు మూల స్తంభంగా మనం భావించవచ్చు. పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో ముల్కీ ఆందోళనలు ఉస్మానియా యూనివర్సిటీలో రెండోసారి ఉద్యమాలు విద్యార్థులు చేపట్టడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాలలో స్థానికేతరులను నింపడం, స్థానికేతరులైనటువంటి ఉర్దూ భాష మాట్లాడే మరాఠా, తెలుగు భాష మాట్లాడే ఆంధ్ర నుంచి వచ్చేటువంటి వలసలు, ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి వలసల చేత స్థానికేతరులకు స్థానికేతరులకు ఉద్యోగాల్లో అధిక ప్రాధాన్యతను ఇవ్వడాన్ని నిరసిస్తూ విద్యార్థులు మొట్టమొదటిసారిగా ముల్కీ ఆందోళనలను పంతొమ్మిది వందల యాభై రెండులో ఉస్మానియా యూనివర్సిటీలో చేపట్టడం జరిగింది. ఈ ఉద్యమం సిటీ కాలేజ్ సంఘటనకు దారితీసింది. విద్యార్థులు పెద్ద ర్యాలీ నిర్వహించి ధర్నాలు, దీక్షలు చేయడంతో విద్యార్థుల ర్యాలీ ర్యాలీపై పోలీసులు కాల్పులు జరగడం అనేటువంటిది జరిగింది. ఇది రెండవ ఉద్యమంగా మనం భావించవచ్చు. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఆందోళనలు కూడా ఈ తెలంగాణ osmania university గడ్డపై మూడవ ఉద్యమంగా ప్రాముఖ్యత పొందినటువంటిదిగా చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రాంతం యొక్క ఉపాధి, విద్యా ప్రయోజనాలను కాపాడటానికి ఉద్దేశించినటువంటి పంతొమ్మిది వందల యాభై ఆరు పెద్ద మనుషుల యొక్క ఒప్పందం విఫలమైందని భావించి విద్యార్థులు నిరసనకు దిగడం, విద్యార్థులు మరి సమ్మెలు, ర్యాలీలకు నాయకత్వం వహించి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో మరి ఉద్యమం చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఈ ఉద్యమం అనేటువంటి తెలంగాణ వ్యాప్తంగా వ్యాపించి మరి చాలా రాజకీయ అలజడిని సృష్టించడమే కాకుండా కొత్త రాజకీయ పార్టీల యొక్క పుట్టుటకు పురుడు పోసినటువంటి గడ్డనే ఈ osmania university. అదేవిధంగా ఇప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏర్పడినటువంటి ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా చాలా విద్యార్థి సంఘాలు విద్యార్థి సమస్యలపైన, విద్యా సమస్యలపైన, రాజకీయ సమస్యలపైన నిత్యం ఈ ఉస్మానియా యూనివర్సిటీలో పోరాటాలు అనేటువంటిది చేయడం జరుగుతుంది. బీసీలకు ప్రత్యేకంగా నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్కై పోరాటాలు అనేటువంటివి ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. దీనిలో పాలు పంచుకోవడం కోసం, భాగస్వామ్యం కావడం కోసం విద్యార్థులు అన్ని యూనియన్స్ కలిసి జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకొని విద్యార్థి జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా దీక్షలకు పిలుపునివ్వడం అనేటువంటిది జరిగింది. ఈ దీక్ష శిబిరాల వల్లనే ఈ ప్రాంతం మొత్తం కూడా చైతన్యం అయ్యి విద్యార్థులు చేసేటువంటి ఉద్యమానికి సంఘీభావం తెలపడం, ర్యాలీలు తెలపడం, ధర్నాలు, దీక్షలు చేయడం అనేటువంటిది పరిపాటిగా ఈ ప్రాంతం లోపల ఉంది. అయితే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఓబీసీ స్టూడెంట్స్ బీసీ సత్యాగ్రహం ద్వారా తెలంగాణకు సంబంధించినటువంటి బీసీల యొక్క రిజర్వేషన్ బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి ప్రత్యేకంగా పిలుపునివ్వడం అనేటువంటిది ఈ ప్రాంతంలో జరిగింది. జస్టిస్ ఫర్ బీసీ బంద్ అనేటువంటి పేరిట osmania university రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల వరకు విద్యార్థుల నేతృత్వంలో ర్యాలీలు, మానవహారాలు, ధర్నాలు, హైవే దిగ్బంధాలు, విస్తృత నిరసన కార్యక్రమాలు అనేటువంటివి osmania university కేంద్రంగా విద్యార్థి సంఘాల ద్వారా జరగడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ విద్యార్థులు ముఖ్యంగా హాస్టల్ పరిస్థితులను వ్యతిరేకిస్తూ హాస్టల్లో ఉండేటువంటి అధ్వానమైనటువంటి పరిస్థితులను, అసౌకర్యాలను నిరసిస్తూ విద్యార్థులు ఉద్యమం చేయడం, నిరసనలు తెలపడం, మరి తరగతులను బహిష్కరించడం అనేటువంటిది ఎన్నో సందర్భాల్లో జరిగినటువంటి మాట వాస్తవము. హాస్టల్లో అధ్వానమైనటువంటి పరిస్థితులు, సౌకర్యాలపై విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తూ నిత్యము ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకై, ఇతర ఉపాధి అవకాశాలకై, మెరుగైనటువంటి అకామిడేషన్, మెరుగైనటువంటి భోజన వసతులు, హాస్టల్ల యొక్క నిర్వహణ కోసం ధర్నాలు, దీక్షలు, తరగతులు బహిష్కరించడం అనేటువంటిది నిత్యం ఈ ప్రాంతం లోపల జరిగేటువంటి సంఘటనలు. అయితే ప్రభుత్వ నోటిఫికేషన్లకు, ప్రభుత్వం వ్యతిరేక కార్యక్రమాలకు, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో విద్యార్థులకు సంబంధించినటువంటి అన్ని అంశాలను కేంద్రంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు మరి ఉద్యమం చేయడం ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి మాట వాస్తవంగా మనం భావించవచ్చు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్య ఉద్యమము, ముఖ్య లక్షణం ఏంటంటే, ఎన్నోసార్లు అధ్వానమైనటువంటి పరిస్థితులకు ఉద్యమాలు చేసినా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా బడ్జెట్ విషయంలో, హాస్టల్ యొక్క నిర్వహణ విషయంలో, వార్డెన్ల యొక్క అవినీతి విషయం లోపల, పరిశుభ్రత విషయం లోపల, మంచినీటి మరుగుదొడ్ల సౌకర్యాల విషయం లోపల మరి నాణ్యమైనటువంటి భోజన వసతి కల్పించాలని చెప్పేసి, న్యూట్రిషన్ ఫుడ్ను అందరికీ అందించాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో మరి విద్యార్థులు ఉద్యమం చేసినటువంటి మాట వాస్తవము. పరిశోధన విద్యార్థులైతేనేమి, ఇంజనీరింగ్ విభాగం విద్యార్థులైతేనేమి, మరి పీజీ విద్యార్థులైతేనేమి నిత్యం కూడా న్యూట్రిషన్, పరిశుభ్రమైన శుభ్రమైనటువంటి మరుగుదొడ్ల నిర్వహణ కోసం నిత్యం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ప్రాంతంలో ఉద్యమాలు చేయడం అనేటువంటిది పరిపాటిగా ఉంది. అయితే ఇప్పుడు ఇటీవల జరిగేటువంటి ముఖ్యమైనటువంటి ఉద్యమే బీసీ ఉద్యమం. ఇవి హాస్టల్లో దాదాపుగా పదివేల రెండు వందల ఎనభై మంది విద్యార్థులు అక్కడనే నివసించి విద్యను నేర్చుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థులకు హాస్టల్ వసతి అనేటువంటిది ఉండడం జరుగుతుంది. అన్ని హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులు ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులు ఈ హాస్టల్ లోపల ఉచిత వసతి బోధన అనేటువంటి పొందడం జరుగుతుంది. అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి అని చెప్పేసి వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు చేసేటువంటి ఉద్యమానికి చైతన్యమయ్యి విద్యార్థులు కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావడం కోసం నిత్యము ఉద్యమాలకు పురిటిగడ్డగా ఉండేటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో మరి విద్యార్థులందరూ ఐక్యంగా జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకొని మరి ఉద్యమానికి పిలుపునివ్వడం అనేటువంటిది ఈ రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే విద్యార్థుల ద్వారా ఎన్నో ఉద్యమాలు పురుడు పోసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాలకు పరిష్కారాలు దొరకడమే కాకుండా మరి చరిత్రాత్మకమైన సంఘటనలు కూడా తెలంగాణ ఉద్యమాలు స్థానికేతరుల ఉద్యోగ విషయాల్లో కానీ స్థానికులకు అధిక ప్రాధాన్యత ఇచ్చే ఉద్యోగ విషయంలో ఈ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ అనేటువంటిది మరి ఉద్యమాలకు పురుడు పోసినటువంటి త్యాగాల గడ్డగా మనం భావించవచ్చు. అయితే ఇక్కడ తెలంగాణ కోసం నిత్యం బీసీ సంఘాలు విద్యార్థులతో సంబంధాలు పెట్టుకొని విద్యార్థి యూనియన్ల సమక్షం లోపల ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్ ముందు మరి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో బహుజన బతుకమ్మ అని చెప్పేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించినటువంటి సెమినార్సు, బీసీలకు విద్యా ఉద్యోగ రాజకీయ రిజర్వేషన్ చేస్తూ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి బీసీ ఓబీసీ స్టూడెంట్స్ యొక్క సత్యాగ్రహ దీక్షలు కూడా ఈ ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా జరగడం అనేటువంటిది నిత్యం మనం చూస్తున్నాం. అలాంటి ఉద్యమాలకు నిలువెల్ల సాక్ష్యమైనటువంటి ఈ ఉస్మానియా యూనివర్సిటీలో బీసీలు అధిక మొత్తంలో ఉండేటువంటి బీసీ విద్యార్థులు అధికంగా ఉండేటువంటి ఉస్మానియా యూనివర్సిటీ మనకు సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. ఇందులో బీసీ రిజర్వేషన్ చేత మెరిట్గా సీటు పొందినటువంటి విద్యార్థులు రాష్ట్రంలో జరిగేటువంటి ఉద్యమాన్ని చేతుల్లోకి తీసుకొని ఈ ఉద్యమానికి ఒక ముగింపు పలకాలనేటువంటి సంకల్పం చేత వారు మరి దీక్షలు ప్రారంభించడం అనేటువంటిది శుభసూచకంగా భావించవచ్చు. ఎందుకంటే విద్యార్థుల చేతుల్లో ఎన్నో ఉద్యమాలు సఫలీకృతమైనటువంటి మాట వాస్తవం. ఈ ప్రాంతం లోపల ఎన్నో యూనియన్స్ ఉన్నాయి, విద్యార్థులకు సంబంధించినటువంటి యూనియన్సు, రాజకీయ యూనియన్సు, మరి ఎన్నో పార్టీలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు నాయకత్వం వహించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతం లోపల విద్యార్థులు చేసేటువంటి ఉద్యమానికి గుర్తింపు ఉంటుందని, రాష్ట్ర మీడియానే కాకుండా జాతీయ స్థాయిలో మీడియా, జాతీయ పార్టీలు కూడా ఈ ప్రాంతంలో జరిగేటువంటి ఉద్యమాలను కవర్ చేయడం, వాటి గురించి మాట్లాడడం, విద్యార్థుల యొక్క సమస్యలు, విద్యార్థులు చేసేటువంటి ఉద్యమం గురించి తెలుసుకోవడం, వారి సమస్యలను పరిష్కరించడం అనేటువంటిది ఈ రాష్ట్రం లోపల జరుగుతున్నటువంటి మాట వాస్తవము. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఆందోళన తర్వాత పంతొమ్మిది వందల తొంభై టూ థౌజండ్ తొమ్మిది వరకు రెండోసారి osmania university గడ్డ మీద తెలంగాణ ఉద్యమం అనేటువంటి ప్రారంభమైంది. Telangana students front, Telangana liberation students organisation వంటి విద్యార్థి సంఘాలు ఏర్పడి తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా ఎన్నో సెమినార్సు, బహిరంగ సమావేశాలు, విద్యార్థుల సమావేశాలు, ధర్నాలు, దీక్షలు చేయడం అనేటువంటిది పంతొమ్మిది వందల తొంభై నుండి రెండవ దశ తెలంగాణ ఉద్యమం ఉస్మానియా యూనివర్సిటీలో జరిగింది. ఈ ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేసుకోవాలి, రాజకీయ పార్టీలు చేసేటువంటి పోరాటానికి విద్యార్థి సంఘాలు మద్దతు తెలపాలనేటువంటి ఉద్దేశం చేత టూ థౌజండ్ నైన్లో ఏర్పడినటువంటి స్టూడెంట్స్ జాయింట్ యాక్షన్ కమిటీ వివిధ కార్యక్రమాలకు పిలుపునివ్వడం, రాజకీయ పార్టీలతో సంబంధాలు పెట్టుకొని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటి జరిగింది. అందులో ముఖ్యంగా దీక్షా కార్యక్రమాలు, పాదయాత్రలు, ర్యాలీలు, నిత్యం హాస్టల్స్ విద్యార్థులు నిత్యం తెలంగాణ కోసం ర్యాలీలు నిర్వహించి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం అనేటువంటిది ఈ గడ్డపై జరిగింది. టూ థౌజండ్ నైన్లో ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం రాను రాను ఉధృతమై తెలంగాణ వ్యాప్తంగా విస్తరించి వివిధ కార్యక్రమాల ద్వారా స్టూడెంట్స్ జాయింట్ యాక్షన్ కమిటీ కాకుండా ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా ఎన్నో ఉపాధ్యాయ, teaching, gazetted, non gazetted, non teaching staff, engineering, వివిధ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి పెన్ డౌన్ మరి సంపూర్ణంగా తెలంగాణ బంద్కు పిలుపునివ్వడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అన్ని ఉద్యోగ సంఘాలు జేఏసీగా ఏర్పడి ఈ ప్రాంతం లోపల ఉద్యమం చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఆర్ట్స్ కాలేజ్ ఉస్మానియా గడ్డ కేంద్రంగా వివిధ రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ మాదిరిగా ఈ ప్రాంతం లోపల స్టూడెంట్స్ జాయింట్ యాక్షన్ కమిటీ, ఉద్యోగ జాయింట్ యాక్షన్ కమిటీ సంయుక్తంగా వివిధ కార్యక్రమాలకు పిలుపునివ్వడం, నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు, తరగతులు బహిష్కరణ చేయడం, విధులను బహిష్కరణ చేయడం, పెన్ డౌన్ చేయడం, నిత్యము ఈ ప్రాంతం లోపల రిలే నిరాహార దీక్షలు చేయడం అనేటువంటిది జరిగింది. వాటి ఫలితంగానే ఈ ప్రాంతంలో ఎన్నో అల్లకొల్లాలు, లాఠీ చార్జ్, పోలీసులు వీటి వీరిని టార్గెట్ చేస్తూ హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులను టార్చర్ చేయడం, లాఠీ చార్జ్ చేయడం, తూటాలు పేల్చడం, ఈ ప్రాంతం లోపల నిత్యం విద్యార్థులు తెలంగాణ కోసం ప్రాణాలు వదలడం, గాయాలు పాలు కావడం, మరి పోలీసుల టార్చర్ను భరించడం అనేటువంటిది ఈ ప్రాంతంలో జరిగినటువంటి మాట వాస్తవం. ఫలితంగానే ఈ తెలంగాణ రాష్ట్రం ట్వంటీ ఫోర్టీన్ జూన్ రెండున ఏర్పడడం అనేటువంటిది ఒక శుభ శుభ సూచకం. విద్యార్థులు చేసినటువంటి ఉద్యమానికి మరి నిలువెత్తు సాక్ష్యంగా ఈ osmania university గడ్డ మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రో, ఏ విధంగా తెలంగాణ ఉద్యమంలో సఫలీకృతం అయ్యిండ్రో, అదే మాదిరిగా మళ్ళీ స్టూడెంట్స్ అందరు కలిసి జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకొని బీసీ ఉద్యమం కోసం, బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ రాజకీయ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తూ మళ్ళీ ఈ ప్రాంతాన్ని వేడి పుట్టించినటువంటి మాట వాస్తవం. ఈ ప్రాంతంలో మరి విద్యార్థులు రాబోయే ఈ నవంబర్ నెల లోపల మరి ఉమ్మడిగా జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా దీక్షలకు పిలుపునివ్వడం అనేటువంటిది మళ్ళీ ఉద్యమం, బీసీ ఉద్యమం అనేటువంటి విద్యార్థుల చేతికి పోయినటువంటి మాట వాస్తవం. వీరి ద్వారానే మరి ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తూ ముగిస్తున్నా.